ప్రియ భారత జననీ
చేతులు తీయండి సార్.
ప్రియ భారత జననీ
స్టూడెంట్లు అందరూ రండి.
ప్రియ భారత జననీ జననీ.
ఈరోజు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి జ్యోతిరావు బాబు పూలే గారి జన్మదిన ఈరోజు మన వైఎస్ఆర్ పార్టీ నాయకులము, కార్యకర్తలు అందరం కూడా వారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మరి జ్యోతిరావు పూలే గారిది వారి జన్మదినం అంటే ఇదేదో పదుల సంవత్సరాల్లోనో ఒక ఇరవై ముప్పై నలభై సంవత్సరాల్లో వారు కాదు, కొన్ని వందల సంవత్సరాలు వారి జన్మదినాన్ని ఈరోజు కూడా ఈ భారతదేశంలో ప్రతి ఒక్క బడుగు బలహీన వర్గాలు వారిని గుర్తుపెట్టుకుంటున్నారంటే ఆనాడు బలహీన వర్గాల వారు కానీ ప్రతి ఒక్కరూ కూడా వారే కాకుండా వారి సతీమణి సావిత్రిబాయి బాబు పూలే గారు కానీ సంఘ సంస్కరణలు తెచ్చిన ఈ ప్ర భారతదేశంలో మొట్టమొదటి వ్యక్తులు వారు. ముఖ్యంగా బలహీన వర్గాలు చదువుకోవాలి, లేదు ముఖ్యంగా అందులో ఆడపిల్లలు ఇంకా చదువుకోవాలని చెప్పి ఆనాడు స్కూళ్ళు స్థాపించి ఆనాడు పాలకులతోట ఎన్నో మా ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, ఆనాడు మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా పూలే గారు, వారి సతీమణి, వారి దంపతుల తాలూకా ఆలోచనలు, వారి తాలూకా సంస్కరణలు ఈ ప్రాంతంలో, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి పేదవాడు కూడా చదువుకోవాలి, చదివేవారికి ఆస్తి అని చెప్పి ఆలోచనతోనే ఆ రోజు మరి వారు ముఖ్యంగా ప్రతి ఒక్కరికి కూడా నాడు నేడు కింద స్కూల్స్ని ప్రతి ఒక్కరు చదువుకోవాలని చెప్పి, ఎంత ఖరీదైన విద్య అయినా, ఎలాంటి విద్య అయినా ప్రభుత్వమే భరిస్తుందని చెప్పి, నీకు తెలివితేటలు ఉంటే చాలు, నువ్వు కష్టపడి చదువుకుంటే చాలు, ఈ ప్రభుత్వం నిన్ను చదివిస్తుందని చెప్పి ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పిన మాటలు కానీ వీటన్నిటినీ కూడా వారు ఆచరణలో తీసుకొచ్చిన వ్యక్తి ఆ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అని వాళ్ళు చెప్తా ఉన్నాం. మరి ఇవానాడు పది నెలల కాలమైంది. ఇవాళ ఈ ప్రభుత్వం చూస్తూ ఉంటే, ఈ ప్రభుత్వం అంటే చదువు అంటే కార్పొరేట్ విద్య, చదువు అంటే అమ్మబడును కొనబడును అనే పరిస్థితుల్లో ఇవాళ మళ్ళీ పేదవాడికి చదువుకునే అవకాశం లేకుండా కేవలం కార్పొరేట్ సంస్థలు మళ్ళీ తయారై ఎక్కడా కూడా విద్యలో, ప్రాథమిక పాఠశాల విద్యలో ఎక్కడా కూడా గత ప్రభుత్వం ఇచ్చిన సంస్కరణలన్నీ కూడా తిలోదకాలు తీసుకొని ఇవాళ అటు ఉపాధ్యాయులు కానీ ఇటు పిల్లలు కానీ ఇబ్బంది పడే పరిస్థితులు ఇవాళ వచ్చాయి. ఎందుకు చెప్తున్నామంటే ఇవన్నీ కూడా పాలకులు ఎప్పుడూ కూడా గతంలో ఈ ప్రాంతాల్లో ఏవైతే పెద్దలు ఇచ్చిన సూచనలు, వాళ్ళు ఇచ్చిన సమాజానికి ఇచ్చిన మంచిని ప్రభుత్వాలు ప్రజలకు అందిస్తేనే ఆ ప్రభుత్వాలు ఆ ప్రా ఆ ప్రాంతంలో ప్రజలందరూ కూడా అభివృద్ధిలో పదంలో ముందుకు పోతారు. మరి ఇవాళ జ్యోతిబా పూలే గారి సంస్కరణలతో బడుగు బలహీన వర్గాలకి సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చి ఆర్థికంగా వాళ్ళు ఉన్నతమైన స్థానాలు తీసుకెళ్ళి ప్రతి ఒక్కరు కూడా ఆర్థికంగా ఉన్నతమైన స్థానాలకు ఉండాలి. ముఖ్యంగా మహిళలు కానీ పేద బడుగు బలహీన వర్గాలు ఉన్నతమైన స్థానాలకు రావాలని చెప్పి ఆనాడు ప్రభుత్వాలు ఆలోచిస్తే మరి ప్రభుత్వం అనేక హామీలు ఇచ్చి మోసం చేసి ఈరోజు ఒక హామీని కూడా నెరవే.